ఈ జగత్తులో అన్ని శక్తులకు మూలం ఆదిపరాశక్తి. అందుకే అమ్మవారి అనుగ్రహం పొందిన వారికి తిరుగులేని విజయాలు లభిస్తాయని భక్తుల నమ్మకం. సతీదేవి తన భర్త సాక్షాత్తు పరమేశ్వరుని ధిక్కరించి దక్షయజ్ఞానికి వెళ్లే సమయంలో అమ్మవారి భయంకరమైన ఉగ్ర రూపాలే శక్తివంతమైన దశమహావిద్యలుగా ఉద్భవించాయని పురాణాల్లో చెప్పబడింది. ఆ 10 దశమహావిద్యలలో మొదటగా కాలస్వరూపిణి కాళీదేవి, అభయప్రదాత తార, త్రిభువన సౌందర్య రాశి త్రిపుర సుందరి, రాజ్యాధికారాన్నిచ్చే భువనేశ్వరి, కష్టాలను తీర్చే భైరవి, కార్యసిద్ధిని కలిగించే చిన్నమస్తాదేవి, దరిద్రాన్ని దూరం చేసే ధూమావతి, విజయాన్నిచ్చే భగళాముఖి, వాక్సిద్ధిని ప్రసాదించే మాతంగి, ఐశ్వర్య ప్రదాయిని కమలాత్మికాదేవి. ఇలా కాళీ నుండి కమలాత్మికాదేవి వరకు ప్రతి మహావిద్యకు ఒక ప్రత్యేకత ఉంది. అందుకే నిత్రా తెలుగు క్యాలెండర్ Sri Diya Homam వారు దేవీ శరన్నవరాత్రుల సందర్భంగా ప్రతిరోజు ప్రత్యేక పూజా కార్యక్రమాలుగా 22 సెప్టెంబర్ నుండి 2 అక్టోబర్ విజయదశమి వరకు దశమహావిద్యాయాగం నిర్వహించనున్నారు. నవరాత్రులలో పూజించే అమ్మవారి అవతారాల అనుగ్రహాన్ని, దశమహావిద్యల అఖండ శక్తిని ఒకే చోట ఒకేసారి పొందే అద్భుత అవకాశం కనుక మీ కుటుంబ సభ్యుల గోత్రనామాలతో ఈ హోమానికి రిజిస్టర్ అవ్వండి.